కొన్ని వర్గాలకు రిజర్వేషన్లను ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ వ్యతిరేకించలేదని ఆ సంస్థ చీఫ్ మోహన్ భగవత్ స్పష్టం చేశారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్, బీజేపీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న తరుణంలో కొన్ని వర్గాలకు రిజర్వేషన్లను సంఘ్ పరివార్ ఎప్పుడూ వ్యతిరేకించలేదని, అప్పటి నుంచి రిజర్వేషన్లకు మద్దతు ఇస్తూనే ఉందని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. హైదరాబాద్లోని ఒక విద్యాసంస్థలో జరిగిన కార్యక్రమంలో భగవత్ మాట్లాడుతూ, రిజర్వేషన్లు అవసరమైతే పొడిగించాలని సంఘ్ భావిస్తోందని అన్నారు. ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్కు వ్యతిరేకమని దీని గురించి బయట ఒక వీడియో ప్రచారం జరుగుతోంది. ఇది పూర్తిగా అబద్ధం. రాజ్యాంగం ప్రకారం అన్ని రిజర్వేషన్లకు సంఘ్ మొదటి నుంచి మద్దతిస్తోందని ఆయన స్పష్టం చేశారు. రిజర్వేషన్లపై బీజేపీ, కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంచరించుకున్నాయి. సమాజంలో వివక్ష ఉన్నంతకాలం రిజర్వేషన్లు కొనసాగించాలని భగవత్ గత ఏడాది నాగ్పూర్లో అన్నారు.